హాయ్ వివర్స్, మనం వచ్చేసి 9వ తరగతి సరళ భారతి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. సెకండ్ లాంగ్వేజ్ పొత్తు సొత్తు అనేటువంటి పాఠాన్ని మనము ఈ యొక్క చిహ్నాన్ని వచ్చేసి ఎక్కడ చూస్తుంటాము? సత్యమేవ జయతే అనేటువంటి చిహ్నాన్ని ఎక్కువగా వచ్చేసి పోలీసు టోపీల్లో చూస్తూ ఉంటాము, గవర్నమెంట్ ఆఫీసుల్లో చూస్తూ ఉంటాము, తర్వాత రూపాయి బిళ్ళల్లో చూస్తూ ఉంటాము, మన యొక్క నోట్లలో చూస్తూ ఉంటాము. మన జాతీయ చిహ్నం కింద ఏం రాసి ఉంది, దాని అర్థం ఏమిటి, సత్య వాక్ పరిపాలన అంటే ఏమిటి, సత్య వాక్స, వీటిని ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు అన్నిటికీ మనము సమాధానాలు నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. మందలు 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 ఆవుల మందలు అవిగో, పచ్చని పచ్చని పచ్చికల మేసిడి మందలు అవిగో. అక్కడ వచ్చేసి ఆవులు మందలు మందలుగా వెళ్ళి మేస్తూ ఉన్నాయన్నమాట పచ్చిగడ్డిని. మెల్లన మెల్లన కదలి ఆవులు మందలు వదలి చల్లగా వచ్చెను ఆవిదే, మల్లెల మనసుల తల్లిదే. ఆవును పట్టి ఒక పులి ఆరగించగా తలచెను, ఆగుము ఆగుము పులిరాజా ఆలకించరా ఓ రాజా అంటూ ఇక్కడ వచ్చేసి ఒకటి తప్పిపోయింది అనమాట. ఒక ఆవుల మందలో నుంచి ఒకటి తప్పిపోయింది. తప్పిపోయేసరికి అక్కడ ఎదురుగా వచ్చేసి ఒక పులి వచ్చిందనమాట. ఆ యొక్క పులి వచ్చేసి దాన్ని తినడానికి ముందుకి ఉరకబోతూ ఉన్నటువంటి సమయంలో వచ్చేసి ఆగుము పులిరాజా అంటూ ఈ విధంగా చెప్తూ ఉందన్నమాట. పాలను వదిలి నాకూన పాలకు డీలా పడుగాన చేసి వచ్చేదను నీ కడకు చూపుము నీ దయ కాదనకు. నేను నా బిడ్డకు వచ్చేసి పాలు ఇచ్చేసి నేను మంచి బుద్ధులన్నీ చెప్పేసి దాన్ని ఇంట్లో వదిలిపెట్టేసి నేను నీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి చెప్పిందనమాట. నాకు నా పైన దయ అనేటువంటిది ఉంచు అని చెప్పి చెప్పింది ఆవు. వెంటనే ఆవును పులి దయతలిచింది, దూడను చూడగా పంపింది. ఆవు ఇంటికి పోయింది, పాలు ఇచ్చి ఇట్టే తిరిగి వచ్చిందనమాట. ఇలాగే తిరిగి వచ్చేసింది. ఆవును చూసినటువంటి ఆ పులి ఆశ్చర్యముతో ఇట్లంది. సో ఈ విధంగా అనింది, ఆడిన మాటను తప్పవు, సత్యము అన్నది నీ సొత్తు, నిత్యము నిలుచును మన పొత్తు అంటూ మనం వచ్చే స్నేహంగా ఉందాము అని చెప్పేసి తను చెప్తూ ఉందన్నమాట. ఈ యొక్క పులి, నువ్వు ఆడిన మాటని తప్పకుండా కరెక్ట్ టయానికి వచ్చేసావు, చెప్పినట్టుగానే వచ్చేసావు అని చెప్పి తన్ని వదిలిపెట్టేసింది అనమాట. ఇక్కడ భాషా సౌందర్యాన్ని చూద్దాము. గోల్కొండను ఇబ్రహీం కుతుబ్ షాహీ పరిపాలించారు. ఇతన్ని మన తెలుగు కవులు మల్కిబరాముడని పిలుస్తారనమాట. ఒక్కసారి ఆయన ఆకు, ఈక, మీకు, మాకు అనేటువంటి పదాలతో పద్యాన్ని పూరించమని కోరారనమాట. అప్పుడు ఒక కవి ఈ క్రింది పద్యాన్ని వచ్చేసి పూరించడం జరిగింది. చూడండి, ఎక్కడ చూడండి, ఆకుంటే వృక్షంబగు, ఈకుంటే హీనుడగును హీనాత్ముండవు, మీకుంటే మాకియ్యడు, మాకుంటే మేము రాము మల్కిబరామ అంటూ ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. దీని అర్థం ఏంటి అంటే, ఆహా ఎంత బాగా పూరించావు కదా. ఇక్కడ వచ్చేసి మనము దీని అర్థం అనేటువంటి తెలుసుకుందాం. ఓ మల్కిబరామ, ఆకులు గలది వృక్షము, ఆకులు ఉన్నటువంటి వృక్షమే వృక్షం కలిగినటువంటిది. వృక్షంలో వచ్చేసి ఆకులు లేకుంటే అది వచ్చేసి మోడు అనమాట. కాబట్టి ఆ వృక్షం అన్న తర్వాత ఆకులు అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ ఇవ్వని వాడు హీనుడు.
ఇవ్వనిటువంటి వాడు హీనుడు అనమాట. అంటే తనకున్నా కానీ తను ఇవ్వకుండా ఉండేటువంటి వాడు హీనుడు. మీకున్నచో మాకు ఇవ్వండి, మీకు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే మాకు ఇవ్వండి, మాకు ఉంటే మేము మిమ్మల్ని అడగడానికి రాము, మా దగ్గర ఏమీ లేదు కాబట్టి మాకు కానీ ఏమైనా ఉంటే మేము వచ్చేసి మిమ్మల్ని అడగడానికి కొంచెం కూడా మీ దగ్గరికే రాము అన్నట్టుగా ఇక్కడ ఈ యొక్క పద్యం యొక్క భావము.